హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి చక్రాల రెసిపీ అండి. చాలా క్రిస్పీగా అలానే బోలుగా ఎలా చేయాలనేది చూసేద్దామా. ముందుగా అయితే మనం మెజర్మెంట్ అయితే చెప్తున్నాను. మనం ఏ కప్తో అయితే బియ్యపిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో అయితే శనగపిండి కూడా తీసుకోవాలి. ఒక కప్పు బియ్యపిండి తీసుకుని నీట్గా జల్లించుకోవాలి. అదే కప్పుతో మనం శనగపిండిని కూడా తీసుకోవాలండి. ఇదిగోని చూస్తున్నారు కదా, కప్పు లేదా గ్లాసు మీరు తీసుకునే మెజర్మెంట్ బట్టి ఒకటికి ఒకటి అనమాట. రెండు ఇలా నీట్గా జల్లించేసుకోవాలి, దాంట్లో ఏం లమ్స్ లేకుండా. ఇలా జల్లించుకున్న తర్వాత మనము ఇలా జల్లించుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి చక్రాలు బోలుగా చాలా టేస్టీగా వస్తాయన్నమాట. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత మనం దాంట్లోకి మొత్తం ఇప్పుడు శనగపిండి బియ్యపిండి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే కానీ మనకి అంతా బాగా మిక్స్ అవుతుంది. ఇది వచ్చేసి మేము సంక్రాంతి పండగకి అయితే చేసామన్నమాట. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ అలాగే సరిపడా కారం అనేది వేసుకుందాము. ఇప్పుడు కారం అయితే గొడ్డు కారమే వేసుకుంటామండి ఎప్పుడైనా సరే, అదే బాగుంటుంది. ఇదైతే ప్యాకెట్ కారం అయితే కాదు, మేము ఇంట్లోనే పట్టించుకున్న కారం అనమాట. ఎప్పుడైనా సరే ఇంట్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తాం మేమైతే. ఇప్పుడు ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగైతే కలుపుకోవాలి. చక్రాలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. చక్రాలు శనగపిండి అంటే గ్యాస్ కదా, గ్యాస్ అనుకునే వాళ్ళు వాము వే వాము వేసుకుంటే చాలా బాగుంటుందండి. దానివల్ల మనకి ఏంటంటే గ్యాస్ అనేది లేకుండా ఉంటుంది. చక్రాల్లో వాము అనేది కంపల్సరీగా వేసుకుంటాం అన్నమాట. ఇలా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే మనం మిక్స్ చేసుకునే దాన్ని బట్టే మనకి చక్రాలు అనేది బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాము. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఆ టేస్టే వేరు కదా. మేమైతే ఇలాంటి పిండి వంటలు ఎప్పుడైనా సరే కట్టెల పొయ్యి మీద అయితే చేసుకుంటాము. ముందుగా అయితే పొయ్యినైతే నీట్గా క్లీన్ చేసుకుని, పిండి వంటలు అంటే తెలిసిందే కదా, ముగ్గులు అలా పెట్టుకొని ఇలా అయితే స్టార్ట్ చేసాము. బండి పెట్టుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాం అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండి అయితే వేసుకుని చక్రాలు అయితే ఒత్తుకుందాము. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట. అంత సింపుల్గా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చక్రాలు అనేది చేద్దాము. ఆర్డర్స్ కూడా వస్తూ ఉన్నాయండి. మీకు కూడా నచ్చి కావాలనుకుంటే మేము వాట్సాప్ నెంబర్ ఇస్తాము, దానికి అయితే మీరు చెప్తే, మెసేజ్ పెడితే మేము మీరు ఏం కావాలంటే అవి ఆర్డర్ ద్వారా చేస్తామన్నమాట. మీరు చెప్పంగానే డిస్పాచ్ అయితే చేయమండి. మీరు చెప్పిన తర్వాత వాటిని కుక్ చేసి పంపిస్తాము. దానికి ఒక టూ డేస్ పడుతుంది కదా, ఫ్రెష్గా ఎప్పటికప్పుడే చేసి పంపిస్తామన్నమాట. చక్రాలు, చెక్కలు మీరు ఏం కావాలంటే అవి అలా మేమైతే చేసి ఫ్రెష్గా మన హోమ్ మేడ్గానే చేసి ఇస్తామండి. చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా అయితే చక్రాలు అయితే రెడీ అవుతున్నాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు కారం అనేది పిండిలో చూసుకుని కొంచెం సరిపడకపోతే కొంచెం ఇలాగ యాడ్ చేసేసుకున్నాము. కానీ కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఆ టేస్టే వేరండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చక్రాల గిద్దలు వేసుకుని మనం చక్రాలు ఒత్తుకున్నామంటే మనకి క్రిస్పీ క్రిస్పీ కరకరలాడే చక్రాలు రెడీ అయిపోయాయి. చక్రాలు అనొచ్చు, కారపూస అనొచ్చు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి విధంగా పిలుస్తారు కదా. మేమైతే చక్రాలు అంటాము, జంతికలు కూడా అంటారు కొంతమంది. ఒక్కొక్క డిస్టెన్స్లో ఒక్కొక్కటి ఉంటుంది కదా. ఇదిగోండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత బోలుగా ఎంత బాగా వచ్చాయో. మరి నచ్చితే ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ అనేది మేము మీకు స్క్రీన్ పైన ఇస్తాము, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము. చాలా టేస్టీగా మన దగ్గర స్వీట్స్ అలాగే కారాలు పచ్చళ్ళు కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు నచ్చితే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూడండి.